తిరుమలలో అత్యంత పరమ పవిత్రంగా భావించే పరకామణిలో దొంగలు పడ్డారా? భక్తులు ఎంతో భక్తితో హుండీలో వేసే నగదుకు రక్షణ లేదా? అంటే అవుననే అంటున్నారు టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి. గత ప్రభుత్వం హయాంలో టీటీడీలో భారీ కుంభకోణం జరిగిందంటున్నారు. పరకామణిలో 80,000 రూపాయలు చోరీ చేశాడని చెప్తున్న వ్యక్తి నుంచి భారీ స్థాయిలో ఆస్తులను టీటీడీకి రాయించుకోవడం ఏంటని ప్రశ్నించారు. దీని వెనుక పెద్ద కుంభకోణం ఉందంటున్నారు. ఏకంగా 100 కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని భానుప్రకాష్ రెడ్డి ఆరోపిస్తున్నారు. నిందితుడు రవికుమార్పై 2023లో కేసు నమోదు చేసిన ఓ పోలీసు అధికారి విచారణ చేయకుండా ఒత్తిడి చేశారని భానుప్రకాష్ రెడ్డి అన్నారు. ఆ అధికారి ఎవరని ప్రశ్నించారు. దీనిపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని టీటీడీ బోర్డు చైర్మన్ కోరినట్టు తెలిపారు. పరకామణిలో జరిగే లెక్కింపు ప్రక్రియను పర్యవేక్షించే పెద్దజీయర్ మఠానికి చెందిన ఉద్యోగి రవికుమార్ చేతివాటం వెనుక ఎవరి హస్తం ఉందో తేల్చాలంటున్నారు భానుప్రకాష్.
డాలర్లు 72,000 80,000 చెప్పారు. ఈడ 14 ప్లాట్లు, ఇది 10 కోట్లు, దాదాపు 10 కోట్లు విలువ చేసే ప్లాట్లు మన వెనకాల ఉన్నాయి. ఇది కాకుండా ఈ ఏడు ప్రాపర్టీస్ దీంట్లో వాళ్ళే మెన్షన్ చేశారు, to several crores of rupees were gifted అంట, కోట్లాది రూపాయలు. ఇది కాకుండా చెన్నైలో కూడా రాసుకున్నారు మిత్రులారా, చెన్నైలో కూడా ఆస్తులు రాయించుకున్నారు. అసలు ఏం జరిగింది టీటీడీలో? ఇంత దోపిడీ జరిగితే, ఇంత దారుణాలు జరిగితే ఎందుకు అప్పుడున్నట్టు ప్రభుత్వం కానీ, అప్పుడున్నటువంటి టీటీడీ అధికారులు కానీ, అప్పుడున్నటువంటి బోర్డు కానీ నిద్రపోయారని అడుగుతున్నా. దీని వెనకాల నుండి వ్యక్తులు, శక్తులు, పాత్రధారులు, సూత్రధారులు, వాటాదారులు, ముఖ్యంగా వాటాదారులు ఎవరెవరికి ఎంతెంత వాటా పోయింది, ఎవరెవరికి ఎన్నెన్ని కోట్లు పోయిందో పూర్తి స్థాయిలో నిష్పక్షపాతంగా ఒక హైకోర్టు సిట్టింగ్ జడ్జి ఇంకా ఒక ప్రత్యేక బృందంతో విచారణ జరిపించాలి.
2023 ఏప్రిల్లో వెలుగులోకి వచ్చిన ఈ వ్యవహారంపై విజిలెన్స్ ఇచ్చిన నివేదిక, లోకాయుక్తలో జరిగిన రాజీ వ్యవహారంపై ఎంక్వైరీ కమిషన్కు డిమాండ్ చేయడం హాట్ టాపిక్గా మారింది. పరకామణిలో పెద్దజీయర్ తరపున విధుల్లో ఉన్న సివి రవికుమార్ గత కొన్నేళ్లుగా విదేశీ కరెన్సీని రహస్యంగా తరలించి కోట్లాది రూపాయల ఆస్తులను కూడగట్టినట్లు 2023 ఏప్రిల్ 29న కేసు నమోదైంది. రవికుమార్ను అరెస్టు చేయకుండా 2023 సెప్టెంబర్లో లోక్ అదాలత్లో రాజీ చేసుకోవడాన్ని భానుప్రకాష్ ప్రశ్నించడంతో వ్యవహారం వెలుగులోకి వచ్చింది.